చీకట్లో నుండి ఒకనాడు చీకట్లో నుండి మనం ఎక్కడున్నాం? చీకట్లో ఉన్నాం. చీకట్లో ఉన్న మనము ఆశ్చర్యకరమైన వెలుగులోకి వచ్చాం. ఆశ్చర్యకరమైన వెలుగు ఎవరు ఉంటే ప్రభువే. ఆ గొప్ప వెలుగు ఎలా చూడాలి? ఆ గొప్ప వెలుగు, ఆశ్చర్యకరమైన వెలుగు ఎవరు అంటే, ఆ వెలుగు ఎవరు అని అంటే, మనలో ఉన్న పాప చీకటి తీసివేసే వెలుగు ఎవరు అంటే ప్రభువే. చదవండి రెండు తొమ్మిది పేతురు రాసిన మొదటి పత్రిక.
అయితే మీరు చీకటిలో నుండి పరిశుద్ధ జనమును,
సమూహం మనం ఏమై ఉన్నాము అంటే రాజులైనటువంటి యాజక సమూహం, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలమునై ఉన్నాము.
దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నాము.
దేవుడు మనకిచ్చేటువంటి ఆధిక్యత ఇది. అందుకు మన తలపై తైలము పోయడానికి దానికి ముందే ప్రభు ఏం చేశారు అంటే సిలువలో వేలాడి, అమ్మ చూడాలి, సిలువలో వేలాడి తన అమూల్యమైనటువంటి రక్త తైలాన్ని కార్చారు. అదే యేసుక్రీస్తు వారి యొక్క శరీరములో నుండి నలిగిన చితికిన ఆ రోజుల్లో ఆ దినుసులన్నీ ఎలాగ దంచబడి, ఆ దినుసులను దంచి ఎలాగ తైలము తీశారో, ఆ తైలము వారి తలపై ఎలాగూ పోయబడేదో, ప్రభే దంచబడి నలిగి చితికి చింద్రమై రూపం లేకుండా మారి మనుషులను చూడలేని వారిగా మారి ఏం కార్చారంటే ఆ రక్త తైలాన్ని మనందరి కొరకు ఆయన కార్చారు. ఆ రక్తమే అసలు.